గూడెం తిరుమల పంచాయతీ గోరంగూడెం మాది. అది చెరువులు వేస్తున్నారు ముందు అన్నారంటే మేము చే- చే- చేపలు వేసుకుంటున్నామండి అని అంటే మేము ఆఫ్ చేసామండి.
చేపల చెరువులు
మేము చేపలు వేసుకుంటాం రొయ్యలేదు అన్నారండి. తర్వాత ఇప్పుడేమో రొ- రొయ్య వేసేస్తున్నారు. మాకు మంచినీళ్ళు లేవండి తాగడానికి. పిల్లలు కూడా ఇబ్బంది వచ్చేస్తుందండి. గజ్జి తామర గర్భిణీ స్త్రీలు కూడా కొంచెం పోతున్నాయండి. గర్భిణీ కూడా నిలబట్టలేదండి. కొట్టుముట్లు ఆడిపోతున్నామండి. మంచినీళ్ళు కాలువకేమో ఉప్పు నీళ్ళు వచ్చేస్తున్నాయండి. మాకు చెరువు నీళ్ళు వచ్చేస్తున్నాయండి. మంచినీళ్ళు కాలువ కూడా ఉన్న పైపులు కూడా పాడైపోయింది.
ఉన్న పైపులు కూడా పాడైపోయింది మాకు.
అప్పుడు
అండి వచ్చిన తర్వాత అమ్మ మేము చేప వేస్తాం కానీ రొయ్య అయిపోయింది మమ్మ, మేము చేప వేసుకుంటామని మమ్మల్ని బెదిరించేశారండి. పోనని వెళ్ళిపోయామండి. ఇప్పుడేమో రొయ్య వేసేస్తున్నారండి. మా గేమ్ అంతా పాడైపోయిందండి. పిల్లలకు సు- సుద్దా పాడైపోయాము మేము.
అప్పుడు గతం అది
ఇప్పుడు మళ్ళీ చేప వేసుకోమన్నారు తమ్ముడు, రొయ్య వేసుకోవద్దు అన్నారు సార్.
ఇప్పుడు
రొయ్య వేయకూడదండి, చేప కూడా వేయకూడదు. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ మళ్ళీ మాకు మంచినీళ్ళు లేవండి. ఈ నీరంతా కాలువకి వచ్చేస్తుందండి. ఆ కాలు కాబట్టి అండి మాకు మా న్యాయం చేసి పెట్టాలండి మీరు.
పంచాయతీ ఇన్ని మేల పంచాయతీలో చెరువులు తవ్వేస్తున్నారండి మాకు. ఉప్పు నీళ్ళు కూడా ఉప్పు నీళ్ళు అయిపోయింది. చేపల చెరువు వేసుకుంటున్నారు. ఊరుకున్నాం, ఆఫ్ చేసామండి మేము. ఆఫ్ చేసి ఓన్లే చేపల చెరువులు వేసుకుంటున్నారని ఊరుకున్నామండి. ఇప్పుడు మళ్ళీ అధికారులు ఏం చేస్తారని మళ్ళీ రొయ్య వేసేసుకుంటున్నారండి. అది కాలువలన్నీ ఉప్పు కాలువ అయిపోయిందండి. ఉప్పు కాలువ అంతానే గర్భిణీ స్త్రీలకేమో గర్భిణీ స్త్రీలు పోతున్నాయండి. గర్భిణీలు నిద్ర కూడా ఉండలేదండి మాకు. దోకుంటా ఉంటున్నామండి మేము. అలా చేస్తున్నారండి వీళ్ళు చెరువులు వేసుకునే వాళ్ళు. అనుకున్నా ధర్నా చేస్తామండి మేము. రోడ్డు ఎక్కుతామండి మేము. రోడ్డు ఎక్కి పిల్లలతోటి సహా రోడ్డు ఎక్కి కొంపలు వెళ్ళిపోతామండి మేము ఎక్కడికో దిక్కుకి. అదండి పొద్దున్న నుంచి సందాల దాకా మోసుకుంటాను ఉన్నామండి నీళ్ళు. ఎక్కడికో యోపుకి వెళ్ళిపోయి పొలం నీళ్ళేమో మూడు రోజులు రావట్లేదండి. మూడు రోజులకి ఒకసారి రావట్లేదండి. పది రోజులకి ఒకసారి.
మీ మీ
పేటలో అందరూ ఉంటామండి. ఎంతండి మంది ఉంటారండి మా పేటలో. వెయ్యి మంది మేము వెళ్ళిపోతామండి కుంటలు అట్టుకుని ఎక్కడికో దిక్కు లేదండి మాకు. కొబ్బరి చెట్లు కూడా ఆదాయం ఏమీ లేదండి మాకు. కొబ్బరి చెట్లు కూడా ఎండిపోయి ఉండేయండి మాకు.
నీ నీకెన్ని?
చెట్లు అయినా కొబ్బరికాయ అట్టలేదండి మాకు. ఉప్పు నీళ్ళు, ఉప్పు గాలి, ఈ చెరువుల గురించి అండి.